సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదాల మీద ఒక తీవ్రమైన ఆరోపణ, ఈ ప్రపంచవ్యాప్తంగా హిందువుల యొక్క మనోభావాలు, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ తీవ్రమైన ఆరోపణలు చేయటం. నిజంగా తిరుపతి తిరుమల దేవస్థానం అంటే హిందువులు 95% ఆంధ్ర, తెలంగాణ, తెలుగు ప్రజలందరూ కూడా కనీసం సంవత్సరానికి 2 సంవత్సరాలకు వెళ్తూ వస్తూ ఉంటారు. అట్లానే ప్రధానమంత్రి గారు వచ్చారు, రాష్ట్రపతి గారు వచ్చారు, మంత్రులు వచ్చారు, సామాన్య భక్తులు వెళ్తూ ఉన్నారు. మరి అందరూ కూడా తిరుపతి వెళ్ళినప్పుడు లడ్డు ప్రసాదం అనేది స్వీకరించకుండా నేను అనుకోవడం ఎవరు కిందకి రారు. ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా వీలైనంత ఎక్కువ లడ్లు ఇంటికి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉంటాం. మరి ఎవ్వరికీ ఇంతవరకు కూడా ఎటువంటి వాసన కానీ, స్మెల్ కానీ, టేస్ట్లో మార్పు కానీ, అనుమానం కానీ ఎవ్వరికీ రాంది. జూలై 17వ తారీఖున ఈ యొక్క నెయ్యికి సంబంధించి శాంపుల్ నేషనల్ డైరీ డెవలప్మెంట్ ల్యాబ్కి పంపించడం జరిగింది. జూలై 17, 2024. జూలై 21వ తారీఖున రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్లో యానిమల్ ఫ్యాట్, అట్లానే ఫిష్ ఆయిల్ ఇవన్నీ కూడా కలిపినట్టు చెప్తా ఉన్నారు. జూలై 17న ఎవరి ప్రభుత్వం ఉందండి? కూటమి ప్రభుత్వం ఉంది. అంటే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ యొక్క